ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు, మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలు, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలు.
హాయ్, ఈరోజు మా హోమ్ టూర్ చూపిస్తా. తాతను అడుగుతా. తాత తాత మీ కాలంలో ఫోను లేదు, టీవీ లేదు, కంప్యూటర్ లేదు, ఇంటర్నెట్ లేదు, ఇంత టెక్నాలజీ కూడా లేదు. అసలు మీరు కాలం ఎలా గడిపిరు తాత?
మేమా చాలా సంతోషంగా గడిపేవాళ్ళం. బడైపోయిన తర్వాత స్నేహితులతో కలిసి చీకటి అయ్యేంత వరకు బయట చాలా సంతోషంగా ఆడుకునేవాళ్ళం. మాకు టీవీ ఎందుకు, అవసరమే లేదు. అలాగే మాకు ఇంటర్నెట్ స్నేహితులు లేరు, మాకున్నది నిజమైన స్నేహితులే. వాళ్ళతోటే సంతోషంగా ఆడుకునేవాళ్ళం. ఎలా ఆడుకునే వాళ్ళమో తెలుసా? మేము తయారు చేసుకున్న ఆట వస్తువులతోటి సొంతగా ఆడుకునేవాళ్ళం. ఆ ఆటలేంటో తెలుసా? అష్టాచెమ్మ, వైకుంఠపాళి, కోతి కొమ్మచ్చి, చిర్రగోని, ఇట్లా ఎన్నో వాటితో చాలా సంతోషంగా ఆడుకునేవాళ్ళం. మాకు ఇంటర్నెట్ ఎందుకు, మాకు ఫేస్బుక్ ఫ్రెండ్స్ ఎందుకు, మాకు ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్ ఎందుకు, మా ఊరి మా ఫ్రెండ్సే మాకు చాలు. దాహమేస్తే నల్లా నీళ్లు తాగేవాళ్ళం, బాయిల నీళ్లు తాగేవాళ్ళం, బాటి నీళ్లు తాగేవాళ్ళం కాదు. ఒకే గ్లాసులో నలుగురం కలిసి జ్యూస్ తాగేవాళ్ళం. కాకెంగిలి అని జామకాయలు కలిసి తినేవాళ్ళం. మాకే రోగాలు రాలేవు, ఏ జబ్బులతో హాస్పిటల్కి వెళ్ళలేము. షూ లేకుండా పరిగెత్తే వాళ్ళం. స్విమ్మింగ్ పూల్ అంటూ ఈతకెళ్తున్నారే, అట్లా కాకుండా వాగుల్లో, చెరువుల్లో, బావుల్లో ఈత కొట్టే వాళ్ళము, ఆడుకునే వాళ్ళము. చివరిగా ఒక్క విషయం చెప్పాలా? మీరు ఎలా కాలం గడిపారు అని అడుగుతున్నావు కదా. మర్యాద లేకుండా, ప్లానింగ్ లేకుండా, క్రమశిక్షణ లేకుండా, మోరల్ వాల్యూస్ లేకుండా ఎలా గడుపుతున్నారో, మేము టీవీ లేకుండా, కంప్యూటర్ లేకుండా, ఫోన్ లేకుండా, ఇంటర్నెట్ లేకుండా అంత సంతోషంగా గడిపాము.
అవును తాతయ్య, మీరే హ్యాపీగా గడిపిరు. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.